Hi friends, welcome to manaminitruckvlogs. Presently మనమైతే పాలకొల్లు దగ్గర మేడపాడు దగ్గర నుంచి యలమంచిలి రోడ్లో అయితే ఉన్నాం. మనకి ఇక్కడ నుంచి అయితే కొబ్బరికాయ అయితే loading అవుతుంది. మనకి ఇక్కడ నుంచి తెలంగాణ మహారాష్ట్ర బార్డర్లో, అంటే మహారాష్ట్ర బార్డర్లోనే దెగ్లూరు అనమాట ఆ ఊరు. మహారాష్ట్ర బార్డర్లోనే ఉంటుంది దెగ్లూరు. మనకి అక్కడికైతే కొబ్బరికాయ loading చేసుకెళ్ళాలి. రేపు మార్నింగ్ మనకి 10ంటికల్లా మార్నింగ్ కల్లా పెట్టమన్నారు. సరే కదా, ఇక్కడ 4ంటికల్లా వదిలితే 2 అదే 4 లేదా 2 గంటలకల్లా వదిలితే పెడదాం అనుకున్నాం. కానీ మనకి ఇక్కడ 6 అయిపోయింది. వీళ్ళు ఏం చేశారంటే కాయ లేదని చెప్పి కాయ అప్పటికప్పుడు ఒలిచి దాన్ని మళ్ళీ ప్యాక్ చేసి అప్పుడు loading చేస్తున్నారు అనమాట మనకి. దానివల్ల మనకైతే బాగా లేట్ అయిపోయింది. బాగా సాయంత్రం 6 గంటలకైతే మనకి బండి వదిలేరు ఇక్కడి నుంచి. కాయలు సరిపోలేదని చెప్పి మనకి మళ్ళీ ఒలిపించారు అక్కడ. ఒలిపించి మళ్ళీ బ్యాగ్స్లో పట్టి మళ్ళీ వేస్తున్నట్టు మనకైతే ఇంకో 100 బ్యాగులు పైన అవసరం ఉంది. ఒక 120 బ్యాగుల దాకా అవసరం ఉంది. మనకి ఎలాగైతే loading చేశారో, మనకి loading అయ్యేసరికి సాయంత్రం 5:30 అయిందనమాట. యాక్చువల్లీ మనం చెప్పిన టైం అయితే 2 గంటలకు వదలమని చెప్పాం. వీళ్ళు ఏం చేశారంటే కాయలేక సాయంత్రం 5:30 అయింది. సరే అని చెప్పి ఇంకో అరగంట మనం వీళ్ళు ఏమన్నారంటే మేము వస్తామని అన్నారు పాలకొల్లు దాకా. సరే ఎక్కించుకున్నాం. మన వాళ్ళు అయితే కొబ్బరికాయ కొట్టేశారు. ఇంకైతే మనం స్టార్ట్ అయిపోయాం. మళ్ళీ ఇక్కడి నుంచి అయితే మనం స్టార్ట్ అయ్యాం. టైం వచ్చి 6 అయింది టైం.
ఆ కాయలు లేకపోతే 3ంటికి అయిపోవాలి బండి.
ఇది వచ్చేసి మేడపాటి సెంటర్.
ఆటోలు కూడా చూస్తున్నాం రా. ఆటో అమ్మాయి ఆటో కూడా ఎదరగా ఎదలేస్తుంది చూసి.
ఆర్టీసీ వాడు వచ్చేస్తాను.
ఉండనా ఉండనా
అలా
చూడ పైన చూడ, పైన బోర్డులు డబ్బు.
అలా అలా పద పద.
బస్సు ఉంది, బస్సు ఉంది వెనకాల చూడ, బోర్డులు చూడు బాబా.
అలా అలా పద అలా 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 ఏమి ఎక్కడ వెనక్కి.
బండి బండి చూడు కింద బండి ఎట్టాడు ఎవడో.
అలా రైట్ రైట్ అలా
రే బాబా అలా కాలు లేదంటే నా వెనకనాడు.
అలా రైట్ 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 అలా.
మనం ఇక్కడ మహారాష్ట్ర వచ్చేసరికి 12 అయిన టైం, 12 అయింది. వీళ్ళు ఏమన్నా భోజనం చేసి వచ్చి దింపుతున్నారు. ఇలా పట్ట ఇప్పేసాం, వీళ్ళు కూడా భోజనం చేసి వచ్చేసారు. మనం వచ్చిన అరగంటకైతే బాగానే దింపేశారు. మనకి ఇక్కడ దిగిపోయిన తర్వాత అయితే మళ్ళీ రిటర్న్ అయితే మనం హైదరాబాద్ వెళ్ళిపోవాలి. ఇక్కడి నుంచి 190 కిలోమీటర్లు అనమాట. మనకి రిటర్న్ లోడ్ అయితే విజయవాడకు ఉందన్నారు. వెళ్ళి బండి అక్కడ నైట్ అక్కడికి వెళ్ళిపోయి అక్కడ బండి పెట్టుకుంటే రేపు మార్నింగ్ లోడ్ చేస్తారు అనమాట మనకి.